Don Media కు స్వాగతం. పాపికొండల్లో అరాచకాలకు దసరాకు ముహూర్తం ఫిక్స్ పార్ట్ టూ. కోట్లు కొల్లగొట్టడానికి కొల్లూరులో స్కెచ్ వేస్తున్న మాఫియా. పాచిపోయిన, నిల్వ ఉన్న ఆహారాలు పెట్టి పర్యాటకులపై దాడులు. అల్లూరి సీతారామరాజు జిల్లా వర రామచంద్రపురం మండలం తుమ్మిలేరు పంచాయతీ పరిధిలోని పోలవరం ప్రాజెక్టు ముంపు గ్రామమైన కొల్లూరు గ్రామంలో మరలా రిసార్ట్స్ ముసుగులో అరాచకాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తూ కోట్లు దండుకోవడానికి నిర్వాహకులు దసరా పండుగకు ముహూర్తం ఫిక్స్ చేసినట్లు టూర్ ఆపరేటర్లకు, టూరిస్టులకు సమాచారం ఇస్తున్నారు. పాపికొండలు దండకారణ్యంలో కొల్లూరు గ్రామంలో వరద కాలంలో అత్యంత ప్రమాదకరంగా ప్రవహించే పాములేరు వాగుకు గోదావరి నదికి కార్నర్లో కొందరు గిరిజనేతరులైన నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. పాపికొండలు నేషనల్ పార్క్ నిబంధనలకు పూర్తి విరుద్ధంగా అక్కడ కార్యక్రమాలు నిర్వహించేవారు. అయితే అనుమతులు లేని కారణంగా అధికారులు గత కొంతకాలం క్రితం రిసార్ట్ నిర్వహణను నిలుపుదల చేసినప్పటికీ ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వానికి చెందిన రాజకీయ నేతల అండదండలతో మరలా పూర్తిగా అటవీకలపతోనే మరలా రిసార్ట్ను ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వన్యప్రాణులు స్వేచ్ఛగా విహరించే ప్రదేశంలో పెద్ద జనరేటర్ను ఏర్పాటు చేయడం, దానితో కరెంటు లైట్లు, డిజె సౌండ్లు, రాత్రి సమయాలలో టూరిస్టుల వినోదం కోసం అటవీకలపతో పెద్ద పెద్ద క్యాంపైర్లు ఏర్పాటు చేయడం లాంటివి చేస్తూ కృత్రిమ శబ్ద కాలుష్యాన్ని సృష్టిస్తున్నారు. అలాగే నిల్వ ఉన్న, పాచిపోయిన ఆహార పదార్థాలను టూరిస్టులకు అందించడంతో వారిని నిలదీస్తున్న సందర్భాల్లో టూరిస్టులపై రిసార్ట్ నిర్వాహకులు మూకుమ్మడిగా కర్రలతో, రాడ్లతో దాడులు చేసి గాయపరిచి వారిని తరిమివేస్తున్న సంఘటనలు అక్కడ సర్వసాధారణమయ్యాయి. బాధిత టూరిస్టులు పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు చేపడుతున్న చర్యలు శూన్యం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఇస్తోందని కొందరు పర్యాటకులు ఆరోపించారు. టూర్ మధ్యలో పొల్లూరు వద్ద ఏర్పాటు చేసిన హట్స్లో సరైన సౌకర్యాలు లేవని, డబ్బులు తీసుకుని ఎలాంటి సౌకర్యాలు కల్పించడం లేదన్నారు. హట్స్ నిర్వాహకులు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఆహారం బాగోలేదని ఓ పర్యాటకుడు ప్రశ్నిస్తే తమపై దాడి చేశారని ఆరోపించారు. పర్యాటకులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
పాపికొండ టూర్ కొల్లూరు దగ్గర హాల్ట్కి మేము టికెట్స్ తీసుకున్నాము. ఈ కొల్లూరు దగ్గర మేము వెళ్ళిన దగ్గర హట్స్ దగ్గర ఏమైందంటే మధ్యాహ్నం భోజనం బాగాలేదనేసి ఒక వ్యక్తి గొడవ చేశాడన్నమాట. ఆ వ్యక్తి మా గ్రూప్లో అనే అన్నట్టు భావించేసి అక్కడ ఉన్న హట్స్ మేనేజ్మెంట్ వాళ్ళు మా మీద దాడి చేశారు. మేము ఒక ఐదుగురు ఆరుగురు ఉండేసరికి వాళ్ళని ఎదుర్కొనలేకపోయి ఒక ఇరవై మంది వాళ్ళు ఒకేసారి కర్రలతో మా మీద అక్కడ మా మీద దాడి చేశారు. కనీసం
కాళ్ళు పట్టుకున్నాం, వద్దుకో సార్, కొట్టొద్దు సార్, కొట్టొద్దు సార్ అంటే ఆయన మేనేజర్ అంటే ఆయన ఎమ్మడి ఒక నలుగురు పది పది ఇరవై మందికి వచ్చిండ్రు వాళ్ళు. బాగా చాలా మంది కడ కడలు తీసుకొని మేము హైదరాబాద్కి వెళ్ళొచ్చాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అది తినేటప్పుడు ఎవరో అనిపోయారంటే అనిపోతే మా వాళ్ళ.